అయిన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వినుచున్న మీ అందరికీ నా నిండు వందన మరణాత. ఈరోజు మన వాక్యం యొక్క అంశము హృదయములో ఏముండాలి. చూడండి, చూద్దాం రండి. ద్వితీయోపదేశపు కాండము 6వ అధ్యాయము 6వ వచనములో ఇలా రాయబడి ఉంది, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. ఈ మాటలు అంటే ఏ మాటలయ్యానంటే దేవుని యొక్క మాటలు. ఎవరి హృదయములో ఉండాలి అనంటే నీ హృదయము అంటే మన హృదయములో దేవుని మాటలు ఉండాలి. ఈరోజు మన వాక్యం యొక్క అంశము హృదయములో ఏముండాలి. ఇక్కడ వాక్యం జలవిస్తుంది, దేవుని మాటలు ఉండాలట. ఈ లోకంలో మన మాటలు దేవుడి మాటలు ఉన్నాయంటారా, లేకపోతే మన మాటలే మన హృదయాల్లో ఉండిపోతున్నాయంటారా? దేవుని మాటలు మన హృదయంలో ఉన్నాయంటారా, లేకపోతే లోకానుసారమైన మాటలు మన హృదయంలో ఉన్నాయంటారా? అసలు హృదయములో ఏముండాలి అని వాక్యం జలవిస్తుందంటే దేవుని యొక్క మాటలు ఉండాలి. హృదయములో దేవుని యొక్క మాటలు ఉంటే హృదయమంతా ఆరోగ్యంగా ఉంటుంది. మన హృదయంలో దేవుని యొక్క వాక్యము ఉంటే మన హృదయం అంతయు కూడా పరిశుద్ధంగా ఉంటుంది. అందుకే పరిశుద్ధంగా మన హృదయం ఉండాలి అని అంటే మన హృదయంలో ఏముండాలో తెలుసండి, దేవుని యొక్క వాక్యం ఉండాలి, దేవుని యొక్క మాటలు ఉండాలి. ఎప్పుడైతే మన హృదయంలో దేవుని యొక్క మాటలు ఉన్నాయో ఆ మాటలు పాపములో పడకుండా మనల్ని కాపాడతాయి. ఆ పాపములో మనల్ని పడకోకుండా కాచి కాపాడేది ఏ మాటలు అయ్యానంటే దేవుని యొక్క మాటలు. ఆ మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు ఒకవేళ మనకు తెలియకోకుండా మనం పాపంలోకి వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఆ మాటలు మనల్ని గద్దిస్తాయి. ఆ మాటలు మనం పడకోకుండా ఎంతగానో కాచి కాపాడుతాయి. అందుకే మన హృదయంలో ఉండవలసిన మాటలు ఏంటి అనంటే యేసయ్య మాటలు ఉండాలి. యేసయ్య మాటలు ఇంకేం చేస్తాయి హృదయంలో ఉంటే అనంటే గుండె చెదిరిన వారిని అవి బాగు చేస్తాయండి. ఎవరి గుండె అయితే చెదిరిపోయిందో, ఎవరి గుండె అయితే చెదిరిపోయిందో కష్టాలతో, సమస్యలతో, ఇబ్బందులతో, బాధలతో ఎవరి హృదయం అయితే చెదిరిపోయిందో అవి బాగు చేస్తుంది యేసయ్య మాటలు.
ఈరోజు చాలామంది గుండె చెదిరిపోయి ఉంటుంది కష్టాలను బట్టి, సమస్యలను బట్టి. కానీ యేసయ్య మాటలు మనం వింటుండగా ఆ గుండె చెదిరిన వారిని బాగు చేస్తాడు యేసయ్య మాటలు. అందుకే మన హృదయంలో ఏ మాటలు ఉండాలి అని అంటే యేసయ్య మాటలు ఉండాలి. యేసయ్య మాటలు మన హృదయంలో ఉంటే ఏమవుద్ది అని మీరు అడిగితే, యేసయ్య మాటలు మన హృదయంలో ఉంటే గొప్ప ఆదరణ కలిగిద్ది. దేవుని మాటలు ఆదరించే మాటలు, దేవుని మాటలు బ్రతికించే మాటలు. అందుకే అవి ఎక్కడుండాలి అనంటే మన హృదయంలో ఉండాలి. ఆదరిస్తాయట. ఆదరణ లేక ఉన్న మనల్ని ఆదరిస్తాయి. చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా వాక్యం విన్న తర్వాత చనిపోదామన్న నేను బ్రతికానండి, వాక్యం విన్న తర్వాత ఈరోజు చనిపోదాం అనుకున్నాను, కానీ మీ మాటలు విన్న తర్వాత, దేవుని యొక్క మాటలు విన్న తర్వాత నేను బ్రతికానండి, ఇంకా చావనండి, యేసయ్య కోసం బ్రతుకుతానండి అని అంటారు. ఎందుకు ఆ మాట పలకగలిగాడు అని అంటే, ఎందుకు ఆమె ఆ మాట పలకగలిగింది అని అంటే, ఆదరించే మాటలు హృదయములోకి వెళ్ళి ఆదరణ కలగజేస్తాయి. అందుకే హృదయములో ఏముండాలి అని అంటే ఆదరించే మాటలు ఉండాలి. శోధనలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో మనల్ని నిలబెట్టేది ఏ మాటలు అని అంటే యేసయ్య మాటలు. మనకు శోధన వచ్చినప్పుడు, ఏమండి, మనకు సమస్యలు వచ్చినప్పుడు దేవుని యొక్క మాటలు వింటే మనం నిలబడగలము. ఉదాహరణకి యోబు గారికి ఎంత శోధన వచ్చింది ఏమండి? యోబు గారికి అంత శోధనలో కూడా ఆయన నిలబెట్టగలిగింది ఏ మాటలేనంటే యేసయ్య మాటలే. యేసయ్యని దూషిస్తారేమో అని అనుకున్నారు, కానీ దూషించలే. దేవుని నామానికే స్తుతి కలుగునుగాక అన్నాడు. యెహోవాయే ఇచ్చును, యెహోవాయే తీసుకొనునని ఈ మాటలు పలకగలిగారంటే హృదయంలో ఏ మాటలు ఉన్నాయో తెలుసండి? యేసయ్య మాటలు ఉన్నాయి. అంటే శోధనలో కూడా గొప్ప విజయాన్ని చేకూర్చేవి ఏ మాటలేనంటే యేసయ్య మాటలు. ఈరోజు యోబుని శోధనలో నిలబెట్టినట్లుగా ఈ వాక్యం వింటున్న నీ జీవితాన్ని కూడా యేసయ్య నిలబెట్టగలడు. యేసయ్య నిలబెట్టాలంటే నీ హృదయంలో ఏ మాటలు ఉండాలండి? యేసయ్య మాటలు ఉండాలి. యేసయ్య మాటలు ఉంటే నిలబెడతాది పడిపోయే వారిని, పడిపోయిన వారిని కూడా నిలబెట్టగలిగేదే యేసయ్య మాటలు. అందుకే యేసయ్య మాటలు మన హృదయములో ఉండాలి. ఏమండి, గొప్ప మనకి త్రోవకు వెలుగునిస్తుంది, బాధలలో అదే నెమ్మదినిస్తుందని కీర్తనల గ్రంథము 119 అధ్యాయము 50 వచనములో రాయబడి ఉంది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించి ఉన్నది. బాధల్లో నెమ్మది కలిగిస్తుందండి వాక్యము. అందుకే మన హృదయములో ఉండవలసింది దేవుని యొక్క వాక్యము. గుర్తుపెట్టుకోనండి, ఈ లోకంలో చాలా మాటలు మన హృదయంలో ఉండిపోతున్నాయి.
ఏమండి, మన ఇంటి పక్కోరు ఏదో అన్నారని ఆ మాటలు గుండెల్లో పెట్టేసుకుంటున్నాం. ఏమండి, ఎదుటివారు ఏదో అన్నారని ఆ మాటలు మన గుండెల్లో పెట్టేసుకుంటున్నాం. నీ అన్నగారు ఏదో అన్నాడని ఆ మాటలు గుండెల్లో పెట్టేసుకుంటున్నావు. నీ హృదయంలో అవే ఉంచేసుకుని కుమిలిపోతున్నావు, నలిగిపోతున్నావు. కానీ ఎవరు ఏదన్నా సరే ఆ మాటలు పట్టించుకోకూడదు, హృదయంలో ఉంచుకోకూడదు. వాక్యం సెలవిస్తుంది, వాళ్ళన్న మాటలు, ఇరుగు పొరుగు వారన్న మాటలు మన హృదయంలో కాదట. ఏ మాటలు ఉంచుకోవాలంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు అనగా దేవుని మాటలు మన హృదయంలో ఉండాలి. నిజంగా ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ హృదయంలో యేసయ్య మాటలు ఉన్నాయా? ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో యేసయ్య మాటలు ఉన్నాయా? ఈరోజు నీ వాక్యం వింటున్న ఈ జీవితంలో యేసయ్య మాటలు ఉండాలి. అంతేగాని అత్తగారు ఏదో అందని ఆ మాటలు కాదు, ఏప్రాలు ఏదో అందని ఆ మాటలు కాదు, ఎంకుడు ఏదో అన్నాడని ఆ మాటలు కాదు, ఏమండి మీ సేవకుడు ఏదో అన్నాడని, పరిచర్య చేసేవారు ఏదో అన్నారని ఆ మాటలు నీ హృదయంలో ఉండటం కాదు. నీ హృదయంలో ఏ మాటలు ఉండాలి అని అంటే యేసయ్య మాటలు ఉండాలి. యేసయ్య మాటలు ఉంటే నీ జీవితానికి ఆరోగ్యం, నీ జీవితానికి మనశ్శాంతి, నీ జీవితానికి గొప్ప నెమ్మది కలిగించేది ఏ మాటలు అంటే యేసయ్య మాటలు. ఈరోజు నువ్వు చెప్పగలవా మన హృదయంలో ఏముండాలి అని అంటే? ఈ వాక్యం విన్న తర్వాత మనకు అర్థమవ్వాలి, యేసయ్య మాటలు ఉండాలని. ఈరోజు యేసయ్య మాటలు నీ జీవితంలో ఉంటే నీ జీవితం మారుతుంది. ఎవరి జీవితంలో అయితే యేసయ్య మాటలు ఉంటుందో ఆ మాటలు నా జీవితాన్ని మార్చింది, యేసయ్య మాటలు నా జీవితాన్ని మార్చింది. ఈ వాక్యం వింటున్న నీ జీవితాన్ని కూడా యేసయ్య మాటలు మార్చునుగాక. నీ హృదయంలో వేదన, బాధ, శోధన, ఇబ్బందులన్నీ కూడా ఈ మాటలు వింటుండగా నీలో నుంచి బయటికి వెళ్ళిపోయి దేవుని యొక్క మాటలకు నువ్వు చోటిచ్చెదువుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.